తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యూషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ జగన్నాథ్ ట్రావెల్స్ అండి మేము హైవే పెట్రోలింగ్ అండి ఖమ్మం టు సూర్యాపేట మన వెహికల్ ఇది త్రీ వై జీరో ఫోర్ அது காத நீண்ட Ah, tá Fara fara yi. అక్కడ అక్కడ ఎక్కడ అమ్మ దబ్బమైనా రండి అక్కడ ఆమ్లెట్ లో ఏందింది ఇక్కడ చూడు అదే లాక్కుడు అదంతా చూడండి ఒకసారి మనం చూడండి బదులు వెగరు อ๋ออย่าพิลเล่นไปฮะสมุขอาวุอไ

దగ్గర కిలోమీటర్లు వచ్చాడు అది గా ఇలా వచ్చాడు అక్కడ నుంచి పడిపోయింది వేక్కుంటే వెళ్ళిపోయింది ఇలాగా అలా వెళ్ళిపోయినా మేము ఎదట్లో ఉన్నాం కాబట్టి ఏంటంటే ఉండడం వల్ల మాకు ఏమీ కానీ ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు వాళ్ళు గట్టిగా ఒక పది నిమిషాల వరకు అలా ఎవరో హెల్ప్ చేసినట్లు అసలు ఆ పైన అర్థం తీస్తేనే కానీ గాలి తగ్గండి